హాయ్ ఫ్రెండ్స్, నోరు ఒకటి అనుకుంటే నొసలు ఇంకోటి అనుకుందట. ఫ్రెండ్స్, పైన ఫోటోలో కనిపిస్తున్న అబ్బాయి పేరు గణేష్, వయసు పంతొమ్మిది సంవత్సరాలు, ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ చదివే అబ్బాయి. ఇతన్ని మిర్యాలగూడ ప్రాంతం, కాకపోతే చదువు కోసం హైదరాబాద్కి వెళ్ళి సెటిల్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇతనికి గురువారం శుక్రవారం రోజు కొంచెం జ్వరం వస్తే తల్లిదండ్రులు ఫోన్ చేస్తే ఆ తల్లిదండ్రులు ఆయన తీసుకొచ్చి మిర్యాలగూడలో ఒక ప్రైవేట్ హాస్పిటల్లో శనివారం రోజు చూపించినాడు ఫ్రెండ్స్. చూపిస్తే అక్కడున్న వైద్య సిబ్బంది ఏం చేసిండ్రు, డాక్టర్ వచ్చారు కొంచెం లేట్ అయింది, ఒక డోలో సిక్స్ ఫిఫ్టీ గోళీ వేసుకొని నీళ్ళు ఆయించండి అని చెప్పిందంట. అతనికి వాళ్ళ అమ్మ ఆ టాబ్లెట్ ఇచ్చి నీళ్ళ కోసం తిరగంగా అక్కడున్న వాటర్ ఫిల్టర్ దగ్గరికి వెళ్తే నీళ్లు లేకపోయే వరకు పక్క పొంటి ల్యాబ్లో ఒక క్యాన్లో లిక్విడ్ ఉంటే ఆ లిక్విడ్ని చూసి ఆ అమ్మ మంచినీళ్ళు అనుకొని అబ్బాయికి ఆ నీళ్ళు పట్టించిందంట ఫ్రెండ్స్. అబ్బాయి ఏం లేదు, ఆ గోళీ వేసుకొని రెండు గుట్కలు మింగంగానే అబ్బాయి అక్కడ దగ్గర చనిపోయాడు. దీనికి ప్రధాన కారణం పాపం వాళ్ళ తల్లి కాదు, అబ్బాయి కాదు, ఖచ్చితంగా హాస్పిటల్ సిబ్బంది కారణం. ఎందుకంటే ఫుల్గా నీళ్ళు ఉంటే అబ్బాయి నీళ్ళు తాగేది, బతికేది, బయటికి వెళ్ళి చదువుకునే అబ్బాయి. వాళ్ళ తల్లి కూడా పాపం కావాలని తల్లి చంపుకున్నట్టు అయింది కానీ పరిస్థితి పూర్తిగా హాస్పిటల్ నిర్లక్ష్యం. ఈ రోజుల్లో మనం ఏ ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళినా కూడా అంత నిర్లక్ష్యమే కొట్లాడుతుంది. కానీ డాక్టర్లు కావాల్సిన డబ్బులు, ఎవరు ఎక్కడ పోతే నాకేంది అనుకునేది ప్రైవేట్ హాస్పిటల్ పరిస్థితి. అతని కాడ నీళ్ళు ఉంటే బతికేవాడు, ఆ తల్లి ఆ నీళ్ళు కాదనుకుని వదిలేస్తే సేవ్ అయిపోయేవాడు. దానికి లాకేసి ఉంటే ఆ తల్లి వాడి జోలి పోకపోవు, ఆ నీళ్ళు అబ్బాయి తాగకపో. ఈ రోజుల్లో ఏ ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళినా ఫ్రెండ్స్ మొత్తం అశుభ్రత, ఆ లాట్రిన్స్ బాగుండవు, తాగడానికి నీళ్లు సరిగా ఉండవు, కనీసం కూర్చోవడానికి వెయిటింగ్ చేయడానికి సరిపడ కుర్చీలు కూడా ఉండవు ఫ్రెండ్స్. హాస్పిటల్లో నిర్లక్ష్యం చేయబట్టి అబ్బాయి చనిపోయాడు. పాపం ఇదైతే దారుణం ఊహించుకోవడానికి. ఆ అబ్బాయి ఏమనుకుని ఉంటాడు, బాగా చదువుకొని పైకి వచ్చి తల్లిదండ్రులు బాగా చూసుకోవాలని ఆ అబ్బాయి అనుకుంటాడు. ఆ తల్లి కూడా నా కొడుకు పెరిగినాక మమ్మల్ని బాగా చూసుకునేవాడని తల్లి కూడా అనుకుని ఉంటుంది కదా ఫ్రెండ్స్. అసలు ఇంత నిర్లక్ష్యం నాకు తెలిసి అయితే చాలా వరకు వరస్ట్ ఫ్రెండ్స్. ఇట్లాంటి హాస్పిటల్ ఇట్లాంటి సంఘటనలు చూసాను ఒక్కొక్కసారి హాస్పిటల్ బుద్ధి రావాలని కోరుకుంటూ thank you friends. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో చేయండి.